మాత్రం ప్రభావ ప్రభావం చూపలే, ఇంకా ఒక రకంగా అది మాకే ప్లస్ అయింది. అలాంటి వ్యక్తి గురించి లోకేష్ బాబుకు ఆలోచించాల్సిన పనే ఉంది. ఆయనకేందో నిద్రలేని రాత్రులు ఏదో చూపిస్తా అంట. నాకు తెలిసి ఆయన ఫ్రెండ్స్ కానీ శ్రేయోభిలాషులందా ఏంది ఇంత పని చేసుకుంటేవి, తీరా గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఇన్నాళ్ళు కష్టపడి తీరా గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఆ పార్టీలోకి పోయి ఇట్లా చేసుకుని అని అందరూ చెప్తా సతీష్ రెడ్డి గారికి నిద్రలేని రాత్రులు ఉన్నాయి, లోకేష్ బాబుకు కాదు. ఆయన ఇంకోటి ఏదో తీవ్ర పరిణామాలు ఉన్నాయంటే ఏదన్నా భౌతిక దాడులు అనుకొని ఆయన ఏదంటే అది మాట్లాడినాడు. మా దృష్టిలో తీవ్ర పరిణామాలంటే లోకేష్ బాబు గారిని కూడా మొన్న ఇంకా నేను ఆ మాటలు కూడా అనకూడదు, లోఫరు గీఫర్ అని కూడా మాట్లాడడం జరిగింది. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పినాం. తీవ్ర పరిణామాలు అంటే భౌతిక దాడులు కాదు, ఇట్లే మాట్లాడితే నీ ఇంటి దగ్గరికి వస్తాం, ధర్నా చేస్తాం, ఇలాంటివి. దాన్ని ఆయన అంటే నన్ను ఏదో చేస్తారు, ఏదో భౌతిక దాడులని, అసలు నిన్ను చేయాల్సిన పని ఏమి నాకు అర్థం కాలే. నువ్వు నువ్వు చొక్కా ఇప్పుకొని వేంపల్లి అడ్డరోడ్ల మంచం మీద పండుకో, తెల్లవారుదలు నీ జోలికి ఎవడన్నా వచ్చి అప్పుడు అడుగు, దానికి నీ ప్రాణానికి మాది హామీ. ఎందుకంటే నీకు థ్రెట్ ఉండేది నీకు వైఎస్ కుటుంబంతో. నువ్వు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నప్పుడు డిఎన్ రెడ్డి గారి అప్పటి మాజీ ఎంపీ ఇంటి దగ్గర నుంచి వస్తా అంటే ఒక పిన్ బాంబు కూడా నీ దాని మీద వేసినారు, నీకు అది కూడా గుర్తుండాలా. అట్లా నీకు వైఎస్ కుటుంబంతో థ్రెట్ ఉంది. నువ్వు ఈరోజు నీకు నువ్వు నీకు ఇష్టం లేకనో సరెండర్ అయ్యో నువ్వు వాళ్ళ దగ్గరికే పోయినప్పుడు, నువ్వు వైఎస్ వాళ్ళతోనే కలిసిపోయినప్పుడు ఇంకా ఆ తర్వాత నీకు థ్రెట్ ఎక్కడ ఉందో నాకు అర్థం కాలే. నీకు ఉండేదే వైఎస్ఆర్తో థ్రెట్, వాళ్ళతోనే కలిసిపోయినాక నీకు థ్రెట్ ఎక్కడుంది ఇంకా? కాబట్టి నువ్వు ఎక్కడ ఏమి తిరిగినా కూడా నిన్ను నీ జోలికి వచ్చేవాడు కూడా లేదని చెప్తూ, తర్వాత నాకు చావు అనేది ఎదురై వస్తే మీసం మెలేసి చిన్న ఈ రాజమౌళి డైలాగులు ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. నీ దాని గురించి కూడా వస్తానా. వేలుపులలో ఆ రోజు సంఘటన జరిగిన రోజు మొత్తం అంతా నువ్వు ఆడ ఫైరింగ్ జరిగిన తర్వాత వాళ్ళు నిన్ను అటాక్ చేస్తే ఈ మీసము చిరునవ్వు ఏమైంది ఆన్నే ఉండాల్సింది. నీ వెహికల్ ఎక్కి పారిపోతే వైఎస్ భాస్కర్ రెడ్డి ఇంకా శంకర్రెడ్డి వాళ్ళు నిన్ను వెంటాడితే నువ్వు ఆదరాబాదరాగా ఫోన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు డీజీపీతో మాట్లాడి మా సతీష్ రెడ్డి ప్రాణాలతో చాలా ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నాడు, మీరు అర్జెంటుగా పోండి అని చెప్తే అప్పుడు ఒక డిఎస్పీ వచ్చి ఈయన ఎక్కడో గుట్టల్లో నక్కి నక్కి దాక్కుంటే ఆ రోజు డిఎస్పీ వచ్చి ఈయనను స్టేషన్కి పిలిచకొచ్చినాడు. అలా అనేక సందర్భాల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ యాక్టివ్గా ఆ ఫోన్లు చేసి నాకు రియాక్ట్ కాకపోతే నన్ను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చంపేసి ఉండేవాళ్ళని మాతో అనేక సందర్భాల్లో ఆయనే చెప్పినాడు. మళ్ళా అంత నువ్వు చావు ఎదురొచ్చి ఆయనే నిలబడి మీసం తిప్పుతా చిరునవ్వుతో ఆహ్వానించాల్సింది, ఎందుకు పారిపోయినావు? ఈ డైలాగులన్నీ ఏం నువ్వు మాకు తెలియదా? ఓ పక్క రెండు వేల నాలుగులో తర్వాత ఇప్పట్లో బూత్లో రిగ్గింగ్ జరుగుతుందని అప్పుడు మా మండలంలో తెలుగుదేశం నాయకుడు మేము ఇద్దరు ఉండి ఫోన్ చేస్తే ఆ బూత్ పోయి పగలగొట్టండి, మనం రెండు మూడు వేల మార్జిన్లో ఉన్నామని చెప్పినావు. అంటే ఓ పక్క రిగ్గింగ్ జరుగుతుందంటే ఓ పక్క ఆ తర్వాత వేరే రూట్లో పోయే నువ్వు మీసము చిరునవ్వు ఇవన్నీ. ఆ రోజు నిన్ను ఆ గుట్టలోంచి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే నీతో పాటు సహముద్దాయిలను నిన్ను కొట్టకుండా పోలీసులు కుక్కలను బాదినట్టు బాదినారు. ఈరోజు నీ ఎమ్మడే ఉన్నాడు హేమాద్రి రెడ్డి, అతన్ని అడుగు ఆ రోజు పోలీసు వాళ్ళు కొట్టినారా లేదా. లాస్ట్కు మిమ్మల్ని వాయిదాకు తీసుకొస్తే పులివెందులకు వాయిదా నుంచి మళ్ళీ సబ్ జైలుకు పోయేదానికి మధ్య గ్యాప్లో మీరు బిర్యానీ అడిగినారని పార్సల్ మీకు బిర్యానీ చేస్తే అప్పుడు మీకు ఎస్కాట్గా ఉండే పోలీసులను కూడా సస్పెండ్ చేశారు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ జగన్ సిఫారసుతో. నువ్వు అవన్నీ మర్చిపోయి నువ్వు మళ్ళా వాళ్ళ గురించి మాట్లాడతావు, మీసం అంటావు, ఆ తర్వాత మెలేశం అంటావు, ఆ తర్వాత ఇవన్నీ.